Welcome to Comrade T V. దొంగ ఓట్లు సృష్టిస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తున్న బీజేపీ ఎలక్షన్ కమిషన్ అని మండల అధ్యక్షుడు కమలాపురం రమేష్ విమర్శించారు. మోడీ ఎలక్షన్ కమిషన్ రాజీనామా చేయాలని రమేష్ డిమాండ్ చేశారు. అలాగే యూత్ కాంగ్రెస్ పరకాల అధ్యక్షుడు మాదాసి శ్రీధర్ మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ మార్త సుమలత రజనీకర్, జెడ్పీటీసీ కక్కెర్ల రాధికారాజు, మాజీ సర్పంచ్ పర్వతగిరిరాజు, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు తనుగుల సందీప్, ఫ్యాక్స్ మాజీ చైర్మన్ ఏరుకొండ రవీందర్, వివిధ అనుబంధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈ రోజు ఓటు చోరీ కార్యక్రమానికి వచ్చినటువంటి మండలాధ్యక్షులు రమేష్ అన్న గారికి, అలాగే ఆ, సర్పంచ్ రాజన్న గారికి, సమన్వయ కమిటీ సభ్యులకు, ఆ, ముఖ్య నాయకులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారం. మరి మనందరికీ తెలుసు, మరి మన రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులలో ఓటు హక్కు అనేది మా మన భారత పౌరులకు ఎంతో ముఖ్యమైనది. ఎందుకంటే ఓటు హక్కు ద్వారానే ఈ- ఈ రోజు దొంగ దొంగ నాయకులను కానీ నియంత్రిత ప్రభుత్వాలను గద్దెదించే అధికారం మనకు ఓటు హక్కు ద్వారానే కల్పించడం జరిగింది మన రాజ్యాంగం. అలాంటి ఓటు హక్కును ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం ఈ ఎలక్షన్ కమిషన్ తోటి కుమ్మక్కై ఈ రోజు దాదాపుగా డెబ్బై నుండి వంద నియోజకవర్గ వంద పార్లమెంటు సెగ్మెంట్లలో దొంగ ఓట్లను ఒక్క సెగ్మెంట్కు లక్షకు పైగా ఓట్లను దొంగ ఓట్లను తయారు చేసి ఈ రోజు మూడోసారి దొంగ దొంగతనంగా ఈ రోజు గద్దెనెక్కడం జరిగింది బీజేపీ ప్రభుత్వం. మేము ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు దా- అంటే దాదాపు వాళ్ళు ఒక ఇరవై ఐదు ఆ, పార్లమెంట్ సీట్లతోటే చంద్రబాబు దయతోటి వాళ్ళు అండదండలతోటి ఈ రోజు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర నరేంద్ర మోడీ గద్దెనెక్కడం జరిగింది. అంటే మాకు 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 ఇండియా ఇండియా కూటమికి ఇండియా మా రాహుల్ గాంధీకి కానీ ఒక డెబ్బై ఐదు సీట్లు అంటే డెబ్బై ఐదు నుండి వంద సీట్ల లోపు అంటే ఈ రోజు బీజేపీ ప్రభుత్వం గద్దెనెక్కేది కాదు. మరి ఈ రోజు ఎలక్షన్ కమిషన్ పూర్తిగా మోడీ కమిషన్ లాగా అయిపోయిందని మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా కూడా ఎలక్షన్ కమిషన్ దేశ ప్రజలపైన రాజ్యాంగం పైన చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజీనామా చేసి, మోడీ కూడా రాజీనామా చేసి ఇమీడియట్లీ మళ్ళీ పార్లమెంట్ ఎలక్షన్ పెట్టాలని మా యువజన కాంగ్రెస్ పక్షాన మేము డిమాండ్ చేయడం జరుగుతూ ఉంది.